మీకు ఆల్మోస్ట్ మీ పెళ్ళి ఎన్నాళ్ళు అయిందండి ఇప్పటికి?
ముప్పై రెండు సంవత్సరాలు.
ముప్పై రెండు సంవత్సరాలు అయింది. మొట్టమొదటిసారి ఎప్పుడు చూసారు ఆయన్ని, గుర్తుందా మీకు? పెళ్లి చూ అవునా?
మా పెళ్లి చూపుల్లోనే చూసాం.
పెళ్లి చూపులకి అప్పట్లో మీకు ఫోటో అది పంపించారు ఆయన ఫోటో?
అలాంటివి ఏం లేవండి.
డైరెక్ట్గా చూశారు. ఏమనిపించింది మీకు? మీరు ఏమన్నా ప్రశ్నలు వేశారండి అప్పుడు ఆవిడ్ని?
ఆవిడ చెబుతుంది, అడగండి.
సరే చెప్పండి, మీ పెళ్లి చూపుల విశేషాలు చెప్పండి మాకు.
ఆయన గురించి చెప్పారు, ఆయన చదువు గురించి అన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత నా ఇష్టదైవం ఏంటని అడిగారు. నాకు అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇష్టం. అంటే ఆ చిన్ని ప్రపంచంలో అప్పటికి ఆయన బాగా తెలుసు అంతే.
ఓకే.
వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అన్న. నేను వెళ్తూ ఉంటాను, నాకు ఇష్టమే, కళ్యాణ వ్యాఖ్యానానికి కూడా వెళ్తూ ఉంటానని చెప్పారు. ఆ తర్వాత ఇంకెవరు ఇష్టం అన్నారు. రాముడు అంటే ఇష్టం, ఎందుకంటే ఆయన క్యారెక్టర్ చాలా ఇష్టం నాకు, అందుకని రాముడు అంటే ఇష్టం అన్నాను. రాముడు అంటే ఇష్టం అన్నాను అంతే, ఈ క్యారెక్టర్ ఏమీ చెప్పలేదు. రాముడు అంటే ఇష్టం, నేను రామచంద్రుణ్ణే
<laughs> ఇండైరెక్ట్గా చేసుకోమని చెప్పారు మిమ్మల్ని.
అని చెప్పారు అని చెప్పారు ఈయన నాకు. నేను చేపట్టిన చేతిని వదలను అంతే, నేను రాముడినే అని చెప్పారు. నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఆయన నాకు రాముడు అంటే ఇష్టం అనగానే ఈ సమాధానం ఆశ్చర్యం వేసి ఈయన వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మకు చెప్పాను.
ఇప్పటికి ఆ మాట ఇప్పటికీ అంటే మీరు అది
అంటే క్యారెక్టర్ ఏమి అనలేదు నేను, రాముడు అంటే ఇష్టం నాకు, రెండు రాముడు అంటే ఇష్టం అందుకని.
అంటే రాముడిలో ప్రత్యేకత ఏకపత్ని వ్రతం కదా, వీరత్వం అన్నీ ఉన్న అనేకం ఉన్న రాముడిలో ధర్మ నిర్వహణ చాలా ముఖ్యం.
అవును.
ఏకపత్ని వ్రతం చాలా చిన్న విషయం, దాన్ని అంత పెద్ద చేయక్కర్లేదు. పైగా నిజానికి ఆనాటి క్షత్రియులు రాజుల్లో ఏకపత్ని వ్రతం అనేది అంత గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం కాదు. ఇప్పుడు ఎక్కువ మంది భార్యలు ఉన్నవాళ్ళు దేశాన్ని ఏం దోచుకుతాను లేదు.
<laughs> అంటే మీరు సమర్థిస్తున్నారు లేదా?
దా దాని గురించి కాదు, దానికి దీనికి సంబంధం లేదు. పరిపాలన, రాజు అన్నాక పరిపాలన ముఖ్యం, కానీ ఆయన ఇద్దరు ముగ్గురు చేసుకోవడం అనేది పెద్ద విషయం కాదమ్మా.
ముఖ్యంగానే. అవును.
ఆ రోజు
మీరు రాజు పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు, మరి రాణుల పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పరా?
అది అది వేరే విషయం.
వాళ్ళు వాళ్ళు ఏమన్నా సంతోషంగా ఉంటారా
అది అసలు ఆ మాటకు వస్తే ఆ తగాదాలకు వీళ్ళు ఎక్కువ మందిని చేసుకోవడమే కారణం. లేకపోతే ఎందుకు తగాదాలు వస్తాయి?
కదా?
దశరథుడు కైక ఇంకో కైకను స్వార్థపరురాలు అంటారు, కానీ దశరథుడు కారణంగా ఆవిడ అయింది, లేకపోతే ఎందుకు అవుతుంది?
అవును.
అది వేరే విషయం. కానీ రాముళ్ళు ధర్మ నిర్వహణ ఇవన్నీ. కానీ స్త్రీలు రామచంద్రమూర్తిని ఇష్టపడ్డారు అంటే నాకు కలిగిన అభిప్రాయం ఏంటంటే ఏకపత్ని వ్రతం వల్ల ఇష్టపడతారు.
అవునండి, డౌన్ డౌట్ లేదు.
పరిపాలన ధర్మ నిర్వహణ వారికి ఎందుకు అనిపిస్తుంది? అది వీరత్వం ఇవన్నీ కాదు, మనిషి గీటు దాటడు.
అవును అవును అవును.
నేను ఆ రోజు ఓ ఓ ప్రమాణపూర్వకంగానే అన్నా, ఖచ్చితంగా మీరు అటువంటి రాముడినే చూస్తారన్న. ఆ నచ్చిన క్వాలిటీ కూడా నాకు అర్థమైంది. ఆ మాట ఇప్పుడు ఈ మధ్య కూడా పదిహేను రోజుల క్రితం నేను అలాగే చూస్తున్నాను అంటుంది.
ఎందుకంటే ఇప్పుడు నేనున్న రంగానికి, ఇంతకు ముందున్న అవధాన రంగానికి, అప్పటి నా వయస్సుకి, నాకున్న ఆదాయానికి, నాకున్న పేరు ప్రఖ్యాతులకి ఎన్ని రకాల వెనకాల చాపల్యాలకు అవకాశం ఉంటుందో మీరు ఊహించగలరు.
అవును. అవకాశం ఉంటుంది. అవును.
చాలా దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులు పడి తప్పుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ భయం సహజంగా భార్యకు ఉంటుంది, నాకు ఉంటుంది ఎప్పటికప్పుడు. కొన్ని సందర్భాల్లో నేను మా అమ్మవారి దగ్గర అమ్మా నన్ను కాపాడని మొత్తుకున్న సందర్భాలు ఉన్నాయి. అంటే మనస్సులోకి చెడు ఆలోచన రాకుండా కాపాడుతుంది.
అవును.
అది కూడా ఎప్పుడైనా మన మనస్సులో ఒక పొరపాటు ఆలోచన వచ్చినప్పుడు భగవంతుడి దగ్గర చెప్పుకోవచ్చు. ఇంకెక్కడ చెప్పుకుంటాం, నే నేనేమిటమ్మా నా స్థాయి ఏమిటి, నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని ఎప్పుడైనా వస్తే కూడా ఒకసారి పాపపు చింతయంచు బలవంతముగా మరలింపనేటికిన్ పాపము పుణ్యము పరమ పావని నీదు స్వరూపముంచు నీ పాపట పింద చెప్పినది భగవతమున దేవి.
అవునండి.
పాపము పుణ్యమున్ పరమ పావని నీదు స్వరూపముంచు నీ పాపట పింద చెప్పినది భాగవతమున దేవి. ఈ పయన్ చీపురు తోడ చిమ్మెదను చింతను చింతను గూర్చి చింతను. ఇలాంటి పద్యాలు తన్నుకుంటూ వచ్చాయంటే కారణం అది. అయితే నాకు గొప్ప నమ్మకం అమ్మవారి మీద, భగవంతుడి మీద. ఎందుకంటే ఈ పద్యం ఇలా చెప్పి నా మనసులో భావం అక్కడ కక్కగానే ఆ భావం దూరం అయిపోయింది.
హ్మ్.
అంత గొప్పతనం ఉంది కవిత్వంలో.
భారం తీరిపోతుంది.
భారం తీరిపోతుంది. చెప్పేశాం, ఆవిడ చూసుకుంటాడు, చూసుకుంది. అలాగే మనిషి తప్పటడుగు వేయకుండా, దిగజారిపోకుండా, ఇంత డబ్బు రాని ఏమి రాని దాని మీద కాంక్ష లేకుండా, మాకు ఏమీ లోట్లేదు, భగవంతుడి దయవల్ల శుభ్రంగా ఉన్నాం. పొలం ఉంది, ఇల్లు ఉంది, స్థలం ఉంది, డబ్బులు ఉన్నాయి, ఆవిడ బంగారం చూస్తున్నారుగా ఉంది, ఏమి లోట్లేదు. కానీ దాని మీద వ్యామోహం లేదు.
కానీ మీరు మీ ఎప్పుడన్నా ఆహ్, అమ్మ నువ్వే దిక్కు లేదా భగవంతుడు నువ్వే దిక్కు అనే ఒక శరణాగతికి వచ్చిన సందర్భం కానీ, భగవంతుడు ఉన్నాడు అని అనిపించిన సందర్భం గాని అనిపించిందండి?
ఉన్నాడని ఎప్పుడు మొదటి నుంచి ఉందిగా నమ్మకం, దానికే ఉంది. కానీ నువ్వే దిక్కు, నువ్వు తప్పితే నన్ను ఎవరూ కాపాడలేరు అని మూడు నాలుగు సందర్భాలు ఉన్నాయి.
పరిస్థితి. హ్మ్.
అన్నీ మనం బయటికి చెప్పగలిగినవి కాదు.
అవునండి.
కుటుంబ పరంగా ఉండొచ్చు, బయట సామాజికంగా ఉండొచ్చు. ముఖ్యంగా ఉద్యోగపరంగా నేను ఎదుర్కొన్న ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఉద్యోగాలు తరచు మారాల్సి వచ్చింది. ఇక దోషం వారిదా నాదా ఆ చర్చ ఇప్పుడు అనవసరం. ఆ మార్పులో చాలా కంగారుగా ఉండేది.
అవును. అవును.
ఎప్పుడు పాపం తను సహకరిస్తూనే వచ్చింది, కానీ నాకు కంగారు ఉంటుంది కదా. అలాగే ఏదో పౌరుషానికి పోయి సొంతంగా కాలేజీ పెట్టా, రెండు ఎకరాలు అమ్మేసా.
అవును. తెలుసు నాకు.
అటువంటిప్పుడు మరి ఎవరండి శరణం?
అవును.
ఎకరాలు ఎవరు కొంటారు?
అవును.
ఏదైనా కానీ నీ కనుపాపలు నమ్ముకున్నాను అని ఆ పద్యాలు చెప్పుకునే ఉన్నాను. ఒక ఒక సందర్భంలో బాగుందమ్మా సహస్రావధానం చేసినా కూడా నాకు సరైన డబ్బు రాల.
హ్మ్.
ఎందుకంటే ఎవరిని అనవలసిన పని లేదు, వసూలైందే అంత, వాళ్ళు ఏం చేస్తారు? అవధానం చేయించడమే చాలా గొప్ప విషయం. కాకినాడలో ఐడియల్ కాలేజీ లెక్చరర్లు చందాలు వేసుకుని చందాలు వసూలు చేసి జరిపించారు.
హ్మ్.
అంతకంటే ఎక్కడ చేస్తారు? వారు నాకు చాలా మహోపకారం చేశారు. నేను సాహసం చేసింది నేనైనా వాళ్ళు నడిపించాలి కదా, మరి కార్యక్రమం నడిపించారు.
అవునండి. కార్యక్రమం నడిపించాలి.
డబ్బు అనుకున్నది రాలేదు, అని అనుకున్నది తక్కువే, అది రాలేదు. కానీ అప్పుడు కూడా నేను సరస్వతీదేవి దగ్గర నిలబడి ఏం చేసి ఏం చేస్తే ఏం ఉపయోగమా, ఈ స్థాయిన్ బొడగంటినంటని మహాసంతోషమున్ పొందితన్ గేయంబున్నను గాయముల్ తొలగునే గీర్వాణి సంపన్నతా స్థాయిన్ నాకు అనుగ్రహించి జనని సంసారమున్ బ్రోవవే. ఇక అన్నీ ఉన్నాయి కానీ అంటే కావలసినంత డబ్బు లేదమ్మా, ఉండకపోతే మరీ పేదవాళ్ళమేం కదా, ఆ పేదరికం మాకు ఎప్పుడు తెలియదు, మా నాన్నగారి నుంచి వారసత్వంగా వచ్చిన పొలం ఉంది, ఆ ఇబ్బంది లేదు. కానీ అధైర్యం ఉంటుంది మనస్సులో, ఈ పొలం రెండు ఎకరాలే కదా, ఇది మిగులుతుందా, పిల్లలు పెద్దాళ్ళు అవుతున్నారు సరిపోతుందా, ఈ వేళ ఉన్న ఫీజుల్లో రెండు ఎకరాలు ఏమిటమ్మా ఈ వేళ, అంతే కదా.
ఏం లేదండి.
ఈ భయం నేను ఒక నలభై ఏళ్ల వయస్సులో నాకు ఈ భయం ఉంటే ఆశ్చర్యం లేదు. నేను సరస్వతీదేవి దగ్గర మొత్తుకున్నాను, సంపన్నతా స్థాయిని నాకు అనుగ్రహించి జననీ సంసారమును ప్రభవే.
హ్మ్.
సంసారం గడవడానికి అడుగుతున్నానమ్మా నేను, కోట్లెమ్మని నేను అడగడం లేదు, మరి డబ్బు ఆ మాత్రం ఉండాలి.
అంతే కదా!
ఆశ్చర్యం ఏంటంటే ఆ పద్యం ప్రభావం, మన చిత్తశుద్ధి ప్రభావం, అమ్మవారి అనుగ్రహం ఏమిటో మనకు తెలియదు. కానీ ఆ పద్యం నేను తొంభై ఏడులో తొంభై ఎనిమిదిలో రాశాను నేను సరస్వతీదేవి మీద.
హ్మ్. హ్మ్.
ఈ రోజుకి మళ్ళీ ఎదురు చూసే పని లేదు డబ్బు విషయంలో, ఇప్పుడు మనమే ఇచ్చే స్థితిలో ఉన్నాం
శుభం.
అంతే. నేను అందుకే ఆవిడ లక్ష్మీపాదం అంటాను. నేను నేను పిల్లలకి అదే చెబుతాను, ఒరే అమ్మది లక్ష్మీపాదం రా అంటాను. అనడంలో నా స్వార్థం ఏమిటంటే అమ్మని జాగ్రత్తగా చూసుకుంటున్నా, కాస్త కలిసి వస్తుంది ఆయన.
<laughs>
అమ్మది లక్ష్మీపాదం రా, అమ్మ ఎక్కడుంటే అక్కడ డబ్బు కురుస్తుందిరా అంటాను నేను. మీరు అలా చూడకపోయినా చెప్పకపోయినా చూసుకుంటా అంటారు మా అబ్బాయి, కానీ నేను చెప్తూ ఉంటాను సరదా.
<laughs> హ్మ్.
అది వెనకాలండి ఒక యోగం ఏమిటంటే భార్యకి అనుభవించే యోగం లేకపోతే భర్తకు కూడా రాదండి.
అవునండి.
అంటే ఆవిడ సొంతంగా ఉద్యోగం చేస్తే అది వేరే విషయం, నా సంపాదన మీద ఆవిడ ఆధారపడిన పరిస్థితిలో ఆవిడ జాతకం కూడా మంచిదయ్యండి, నాతో పాటు ఉండి అని అనుభవించే యోగం ఉంటే నాకెవడైనా పది రూపాయలు ఇస్తాడు, లేకపోతే నాకు ఇవ్వడు.
అవును. హ్మ్. అవును. అవును.
నేను ఇస్తే ఆవిడకి కదా ఇచ్చేది, అంటే ఆవిడ యోగం మంచిది.
అవును.
అలాగా కలిసి వచ్చింది అంతే పరిస్థితి. అలా అంటే ఎప్పటికప్పుడు ఆ దుఃఖాన్ని భగవంతుడితో చిత్తశుద్ధిగా చెప్పుకోవడం వల్ల, పైగా అంతకుమించి నాకు వద్దనడం వల్ల, నాకు కాలేజీ కోల్పోయినప్పుడు కూడా నేను నాలుగు లక్షలు పోయాయమ్మా, రెండు లక్షలు నాలుగు లక్షలు పోయాయి, నాలుగు లక్షలు ఎక్కువ వద్దని చెప్పాను.
హ్మ్.
ఎక్కువ వద్దు, ఎక్కువ వస్తే మళ్ళీ ఏదో చేస్తాం.
హ్మ్.
ఆవిడ ఎప్పుడూ ఎక్కువ ఇచ్చింది అది వేరే విషయం, కానీ ఏమీ చేయాలనే దురాలోచన మనకు రాలేదు.
అవునండి.
ఆ సంతృప్తి ఎప్పటికి కాపాడుతుంది.
కానీ ఈ మధ్య కాలంలో అవధానంలో మ తగ్గాయంటారండి?
బాగా తగ్గాయి. నా మటుకు నేను ఇప్పుడు ఈ క్షణానికి అవధానం చేసి పది నెలలు అయింది,
ఓహ్!
సుమారుగా ఏడాది.
హ్మ్.
బాగా తగ్గాయి. అంటే అవధానాల మోజు కొనసాగినప్పుడు తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు అది కొనసాగింది.
హ్మ్.
అది అప్పుడు అవధానం చేయకపోయినా ప్రతి సాహిత్యవేత్తని అవధానం రాదా అని అడిగేవాడు.
అవునండి.
అసలు అదొక యుగం, ఆ పదేళ్ళు అదొక వైభవం పట్టింది.
అవును. అవును.
తర్వాత ఏ కారణం వల్ల అయితే అక్కడ ఈ ప్రవచనాలు రావడంతో ఏమైందంటే సహజంగా ప్రవచనకర్తలందరూ అవధానాలు చేయలేరు, అవధానం వేరే విద్య, కానీ అవధానకర్త అవధానాలందరూ ప్రవచనాలు చెప్పగలరు, అది పెద్ద సమస్య కాదు మాకు.
హ్మ్. అవునండి. అవును.
అందుకని ఎక్కువ మంది అడగడం ప్రజలకు కూడా అవధానం అనేసరికి ఎనిమిది మంది ఉండాలి, పృచ్ఛకులు పండితులు అయి ఉండాలి, కనీసం నలుగురు ఐదుగురైనా మంచి పండితులు ఉండాలి.
అవును.
ఓ ఇద్దరు ముగ్గురు మామూలు వాళ్ళని పెట్టినా పర్వాలేదు, అది దొరకద్దు. ఇవాళ అది కూడా సమస్యగానే ఉంది.
అవునండి.
ఆ ప్రశ్న అడిగే ఆయనకి అది ఏ ఛందస్సులో ఉంటుందో తెలియదు, ఏం అడగాలో తెలియదు.
అవును.
అది నిర్వహణ కష్టం.
హ్మ్.
పది మందిని కూర్చోబెట్టాలి వేదిక మీద, పది మందిని తీసుకురావాలి, ఖర్చులు ఇవ్వాలి, సన్మానాలు చేయాలి, రూములు బుక్ చేయాలి, ఇవన్నీ. ఎందుకంటే ప్రవచనం పెట్టేస్తే ఇచ్చేది ఏదో గురువు గారికి ఇచ్చేసి వైభవం చేసేస్తే వదిలిపోతుంది, మొత్తం వచ్చేస్తారు. ఇది సుఖంగా ఉంది, తేలిగ్గా ఉంది అని కొంత జనంలో కూడా ఒకటి అనిపించడం.
హ్మ్.
సరే, ఇది ఏదైనా ఆ ఆ వైభవం ఇప్పుడు ప్రవచనానికి పట్టింది. మనం సరే ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తలో ఉన్నాం కాబట్టి అటు ఇటు బాగానే ఉంది.
అవును.
తగ్గిన మాట నిజం. అది.
అవును.